వీరు కిరణ్ కుమార్ రమ, వీరు దర్శి ప్రకాశం జిల్లా నుండి ఇక్కడ ఒంగోలు తైలాభిషేకానికి వచ్చారు. వారికి వివాహం జరిగి పదమూడు సంవత్సరాలు అయింది. ఎన్నో హాస్పిటల్స్కి వెళ్ళారు, మందులు కూడా చాలా వాడారు. దగ్గర దగ్గర వారు ఇరవై లక్షల వరకు వాటికి ఖర్చు చేయడం జరిగింది పిల్లల కోసం. అయినా కూడా వారు ఆ గర్భఫలం పొందుకోలేదు. వాళ్ళు చాలా నిరాశతో ఉంటున్నప్పుడు వారి పెద్దమ్మ చెన్నైలో ఉంటారు. వారు ఇలా దైవజనుల గురించి చెప్పడం జరిగింది. ఒంగోలులో తైలాభిషేకం జరుగుతుంది, దైవజనులు ప్రార్థన చేసినప్పుడు ఎన్నో గొప్ప కార్యాలు జరుగుతున్నాయని వారు చెప్పినప్పుడు వారు మొదట కిరణ్ కుమార్ వృత్తిరీత్యా తను విలేకరుగా పనిచేయడం వల్ల తను విన్నారు. కానీ అందరు పాస్టర్లాగే అందరూ అలానే చెప్తారు కదా, ఇది నిజమా జరుగుతుందా అని తను కొంచెం నమ్మలేదు మొదటైతే. కానీ తన భార్య రమ ఎంతో విశ్వాసంతో తను ఇక్కడ తైలాభిషేకానికి ఏడు నెలలు వచ్చారు. అలానే సికింద్రాబాద్ ఆరాధన కూడా వచ్చి వారు అక్కడ టీవీ ప్రోగ్రామ్ కూడా స్పాన్సర్ చేసుకున్నారు. వీరు వస్తూ ఉండగా దేవుడు వారి పట్ల కార్యం చేసి మూడో నెలలోనే తను గర్భం ధరించింది. చక్కటి ఆరోగ్యమైన కుమార్తె పుట్టిందని వారు సాక్ష్యం చెప్తున్నారు. వివాహం జరిగిన పదమూడు సంవత్సరాలకి దైవజనులు ప్రార్థన చేయగా దేవుడు వారికి గర్భఫలాన్ని కుమార్తెనిచ్చారని వారు సాక్ష్యం చెప్తున్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక.